Bollywood mister perfectionist Aamir Khan ఎంత గొప్ప నటుడు అన్నది చెప్పాల్సిన పనిలేదు. ఆయన సూపర్ స్టార్ అయ్యాడంటే కేవలం అతడు పోషించిన పాత్రల ద్వారానే. బాలీవుడ్లో ఎంతమంది స్టార్లున్నా అమీర్ ఖాన్ మాత్రం బాలీవుడ్కే ప్రత్యేకం. కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. మరెన్నో ప్రయోగాత్మక చిత్రాలు చేశారు. ప్రయోగాలకు పెట్టింది పేరుగా అమీర్కు పేరుంది. ఎలాంటి పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేయగల నటుడు. ఇమేజ్ చట్రం నుంచి బయటకొచ్చి పనిచేసే నటుడీయన. అమితాబచ్చన్ తర్వాత ఆయన స్థానాన్ని అందుకునే నటుడిగా అమీర్ ఖ్యాతికెక్కారు. అలాంటి నటుడికి తొలిసారి ఫాల్కే రూపంలో బిగ్ ఛాలెంజ్ ఎదురు కాబోతుంది. ఇంతవరకు అమీర్ పోషించిన పాత్రలు ఒక ఎత్తైతే, ఫాల్కే జీవితంలో పరకాయ ప్రవేశం చేయడం మరో ఎత్తు. భారతీయ సినీ పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే దర్శక, నిర్మాతగా, రైటర్గా, ఎడిటర్గా, కాస్ట్యూమ్ డిజైనర్గా, మేకప్ ఆర్టిస్ట్ చిత్ర పరిశ్రమకు ఎన్నో సేవలందించారు. సినిమా రంగంలో అసామాన్యుడిగా ఎదిగారు. ఇదంతా కేవలం ఆయన ప్రతిభ, తెలివితేటలతోనే. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు, రివార్డులు ఆయన సొంతం. అలాంటి అనన్య సామాన్యుడి పాత్ర పోషించడం ఏ నటుడుకైనా సవాలే. ఈ నేపథ్యంలో అమీర్ ఫాల్కేలా సన్నద్ధం అవ్వడం కోసం శరీరాకృతిలోనూ ఎన్నో మార్పులు తీసుకొస్తున్నారు. ఫాల్కే మాండలికంపై కూడా ట్రైనింగ్ మొదలు పెట్టారు. ఫాల్కే అప్పటి ఆహార్యంలో ఎలా ఉండేవారు? 1900 కాలంలో ఆయన వస్త్రాధరణ ఎలా ఉండేది? ఇలా అన్ని అంశాలకు సంబంధించి ఏ ఖచ్చితత్వంతో లాస్ ఏంజల్స్ స్టూడియోస్లో పునఃసృష్టిస్తున్నట్లు సమాచారం. ప్రేక్షకుల్ని 1900 నాటి కాలం రోజుల్లోకి తీసుకెళ్లాలి అంటే అలాంటి సెట్లు, వాతావరణం పునఃసృష్టించడమంటే చిన్న విషయం కాదు. అందుకే నిర్మాణం కోసం 2 ఏళ్లు సమయం తీసుకుంటున్నారు. 2027లో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు.